పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా డైరెక్టర్ సుజీత్ దర్శకత్వంలో ప్రేక్షకుల ముందుకు వస్తున్న cinema OG. Pawan Kalyan busy schedule కారణంగా షూటింగ్ ఇప్పటివరకు ఆలస్యమైంది. ఈ సినిమా సెప్టెంబర్ 25న ప్రేక్షకుల ముందుకు వస్తోంది. డివి ఎంటర్టైన్మెంట్ బ్యానర్పై తెరకెక్కింది ఈ సినిమా. ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రేక్షకుల ముందుకు తీసుకువస్తున్నారు makers. Pawan Kalyan latest cinema OG విపరీతమైన హైప్ నెలకొంది. మాఫియా నేపథ్యంలో చాలా గ్రాండ్గా వస్తోంది ఈ సినిమా. ఇప్పటికే ఈ సినిమాలో బాలీవుడ్ అలాగే తమిళ ఇండస్ట్రీకి సంబంధించిన చాలామంది ప్రముఖులు నటించారు. ఇక ఓవర్సీస్లో ముందు రోజు ప్రీమియర్స్ పడతాయనే విషయం తెలిసిందే. ఇప్పటికే ఓవర్సీస్లో కొన్ని షోలు పడ్డాయి. అక్కడి నుంచి ఎలాంటి టాక్ వస్తుందో చూద్దాం. ఓజీ సినిమాతో పవన్ కళ్యాణ్ అలాగే ఇమ్రాన్ హష్మి ఇద్దరు కూడా పవర్ఫుల్ కంబ్యాక్ ఇచ్చారనే టాక్ వస్తుంది. సుజీత్ అయితే ఈ సినిమాని చాలా అత్యద్భుతంగా తీశారట. సినిమాలో పవన్ని చూపించిన విధానం సూపర్ అంటున్నారు. ఇప్పటి వరకు ఇలా ఎవరూ పవన్ని చూపించలేదనే టాక్ వస్తుంది. ఇక్కడ స్టోరీ వైజ్ చూస్తే ఒకప్పుడు ముంబై మాఫియా నేలిన గ్యాంగ్స్టర్ ఓజీ ముంబై మొత్తాన్ని తన కనుసైగలతో సాధిస్తాడు. కానీ ఒక బలమైన కారణంతో ఉన్నట్టుండి మాఫియాని వదిలి ఎక్కడో దూరంగా బతుకుతాడు. ఓజీ వెళ్ళిపోవడంతో ఓమి ఇమ్రాన్ హష్మి మాఫియాని తన గుప్పిట్లో పెట్టుకోవాలని ఆధిపత్యం చలాయించాలని చూస్తాడు. ఈ క్రమంలో ఓజీ ఫ్యామిలీ జోన్కి వస్తాడు ఓమి. దాంతో అజ్ఞాతం వీడి ఈసారి తన కొడుకుని ఫ్యామిలీని రక్షించుకోవడం కోసం ముంబై తిరిగి వచ్చిన ఓజీ తను చేసే విధ్వంసం మామూలుగా ఉండదు. ముంబై తిరిగి వచ్చిన ఓజీకి అలాగే ఓమికి మధ్య జరిగిన సంఘర్షణ ఏంటి, ఇవన్నీ కూడా వెండి తెరపై చూడాల్సిందే. ఈ మూవీలో యాక్షన్ సీన్స్, డైలాగ్స్ అదిరిపోయాయి. పవన్ కళ్యాణ్కు సాలిడ్ కంబ్యాక్ ఈ సినిమా. పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ సినిమాకి క్లైమాక్స్ సూపర్ బలం అంటున్నారు. ఇక 20 నిమిషాలు క్లైమాక్స్ అయితే గూస్ బంప్స్ తెప్పిస్తుందంటున్నారు ప్రతి సీన్ కూడా. ప్రియాంక మోహన్ హీరోయిన్గా చాలా బాగా చేసింది. ఇక ఇమ్రాన్ హష్మి విలన్గా ప్రతినాయకుడిగా పవర్ఫుల్గా సెట్ అయ్యాడు. ఈ సినిమాకి పూర్తి అవుట్ అండ్ యాక్షన్ సినిమా అనే టాక్ వస్తోంది. ఇక యాక్షన్ డ్రామా తీసిన అనుభవం సుజిత్కి ఉంది. ఓజీకి ముందు సాహోలో కూడా యాక్షన్ సీన్లు ఎలా తీశారో చూసాం. పవన్ కళ్యాణ్ అంటే దర్శకుడికి ఎంతో ఇష్టం. అభిమానిగా అభిమానులు కోరుకునే సినిమా తీసి ఉంటాడని చెప్పడంలో అతిశయోక్తి ఉండదు. సో ఓజీ సినిమా దానికి మించి రేంజ్లో ఉందనే టాక్ వస్తోంది. ఇక సినిమాకి మరో ప్రధాన బలం తమనిచ్చిన మ్యూజిక్ సూపర్ ప్లస్ అయింది. ఇక ఓజీ సినిమా కదా 1980 బ్యాక్డ్రాప్లో చాలా అత్యద్భుతంగా తీశారు. పవన్ కళ్యాణ్ ఇంట్రో అయితే సినిమాకి హైలైట్. ప్రతి 10 నిమిషాలకి ఒక హై మూమెంట్ ఉంది. ఫ్యాన్స్కి పూనకాలు తెప్పించే విధంగా 3 యాక్షన్ బ్లాక్స్ ఉన్నాయి. బీజిఎం అయితే సినిమాకి నెక్స్ట్ లెవెల్. ఇక ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్ అయితే చాలా అత్యద్భుతంగా తీశారు. ఇక విఎఫ్ఎక్స్ అయితే సినిమాకి సూపర్ అసెట్ అయింది. ఇక పవన్ పాడిన జపనీస్ సాంగ్ కూడా ఆడియన్స్కి బాగా నచ్చుతుందంటున్నారు. ఇక ఇమ్రాన్ హష్మి యాక్టింగ్ అయితే టెరిఫిక్ ఉందని, ఆయన క్యారెక్టర్లో స్వాగ్ అదిరిపోయిందని, పవన్ కళ్యాణ్ గతంలో కంటే ఈ సినిమాలో చాలా అత్యద్భుతంగా చేశారని, ఆయన స్వాగ్ కూడా ఒక రేంజ్లో ఉందనే టాక్ వస్తోంది. ఇక ఆయన చెప్పిన డైలాగ్స్ అయితే చాలా క్రేజీగా ఉన్నాయి. స్క్రీన్ ప్లే సూపర్ ఎంగేజింగ్గా ఉందని డైరెక్టర్కి 100కి 100 మార్కులు ఇస్తామంటున్నారు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్. ఈ సినిమా పూర్తిగా పైసా వసూలు సినిమానే టాక్ వస్తోంది. ఓజీ సినిమాకి సూపర్ రెస్పాన్స్ వచ్చింది. యూఎస్ మార్కెట్ నుంచి అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది ఈ సినిమాకి. దాదాపు తొలి రోజు $3 మిలియన్ వసూళ్లు వచ్చే అవకాశం ఉందంటున్నారు ఇప్పటికే అనలిస్టులు. దాదాపు 466 లొకేషన్లో 2150 షోలు వస్తున్నాయి. సో మొత్తానికి ఇప్పటికే అడ్వాన్స్ బుకింగ్స్ ప్రకారమే $2.1 మిలియన్ దాటేసింది. తొలి రోజు 25 కోట్ల రూపాయల వరకు ఈజీగా వసూళ్లు వచ్చే అవకాశం ఉందంటున్నారు యూఎస్ మార్కెట్ నుంచి. ఇక ఫస్ట్ డే 100 కోట్ల మార్క్ అందుకోవచ్చు అంటున్నారు సినీ అనలిస్టులు ఈ సినిమాకి.